ఏదో అర్జీ చేశాను.
Okay sir, thank you sir.
రండి, మళ్ళీ కాస్త పోయి రాపక్కి.
మరి అక్కడే ఉండాలిగా మీరు, అసలు
మళ్ళా చేస్తాను, మళ్ళీ చేస్తాను.
బ్యాగ్ పెట్టుకోడు.
పట్టుకోమ్మా.
అన్న సైడ్కి వచ్చేయండి, సైడ్కి వచ్చేయండి.
ఆగు. నా లోగో పట్టుకుంటే సైడ్కి వచ్చాయంటున్నా.
నిన్నెవరు నిన్నెవరు రమ్మన్నాడు? నువ్వు ముందుకెళ్ళు.
నాది పట్టుకోనండి.
ఓహో, నీది ఆయన పట్టుకున్నాడా?
ఏంది ఫోన్ అది?
వస్తుంది.
నేను పెట్టుకుంటా.
అందరూ పెట్టుల్లా అట్టే పెట్టు.
సార్ ఒక్క నిమిషం.
కార్యకర్తలు కానీ నాయకులు కానీ వాటన్నిటిని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటా ఉన్నారు. వాటిని తీసుకెళ్లి ఒక్కొక్క బస్తా మీద 200 రూపాయల నుంచి 500 రూపాయలు బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటా ఉన్నారు. అంటే కేవలం మీరు రైతులను చూసుకోకుండా మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులకి ఉన్నటువంటి స్టాక్ అంతా కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళు తీసుకెళ్లి బ్లాక్ మార్కెట్లోకి వెళ్ళి ఈ రోజు రైతు మీద అదనంగా ఒక్కొక్క బస్తాకి 300 రూపాయల నుంచి 600 రూపాయల దాకా కూడా బడ్డను పడి గత సంవత్సరాల కంటే కూడా ఈ సంవత్సరం ఎరువులు ఇవన్నీ కూడా పురుగు మందులు దొరక్క ఈరోజు అల్లాడుతూ ఉండే పరిస్థితి ఏర్పడింది. సో మీరు కనుక గమనిస్తే అనేకమైనటువంటి ఎగ్జాంపుల్స్ ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. మొన్ననే జూలై 16వ తేదీన నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలంలో కనుక చూస్తే గంటల తరబడి రోడ్ల మీద రైతులు ఎరువుల కోసం నిలబడ్డారు. ఎప్పుడైనా కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అలాంటి సందర్భాన్ని మనం చూస్తున్నామా? ఇంకా మిగతా జిల్లాల్లో కూడా చూస్తే జూలై 10న శ్రీకాకుళం జిల్లాలో జీ సిగడం మండలంలో కనుక తీసుకుంటే 440 బస్తాలు ఎరువు వస్తా ఉందని చెప్పి ముందుగా అనౌన్స్ చేసినారు. అక్కడ సుమారుగా 1300 మందికి పైగా రైతులు ఆ 440 బస్తాల కోసం అక్కడికి ఆ 440 బస్తాలు వస్తాయి, అయిపోతాయేమో అయిపోతాయేమో అని హడావిడిగా తిని తినక రోడ్డు మీదకి వస్తే ఉదయం నుంచి సాయంత్రం దాకా అక్కడ నిలబెట్టి ఒక్క బస్తా కూడా వాళ్ళకి ఇవ్వని పరిస్థితి. వాళ్ళ రాత్రి కూడా అక్కడే కూర్చొని ధర్నా చేసినటువంటి పరిస్థితిని మనం చూసినాం. అదేవిధంగా సరుబుజ్జిలి మండలం శ్రీకాకుళంలోనే 245 బస్తాల ఎరువు వస్తే అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు వాటన్నింటినీ కూడా తీసుకొని పోవడానికి ప్రయత్నిస్తే అక్కడ ఉన్నటువంటి రైతులు వాటిని కూడా అడ్డుకున్న పరిస్థితిని మనం చూసినాం. అలానే జూలై 14న చూస్తే కర్నూలు జిల్లాలో పెద్దకడుకూరు సొసైటీ వద్ద ఏరియా కోసం ఈ రైతులందరూ కూడా క్యూ లైన్లో నిలబడి ఉదయం నుంచి రాత్రి 10 గంటల దాకా కూడా నిలబడ్డారు. అయినా కూడా అక్కడ కూడా ఎరువులు అందించిన పరిస్థితి కనిపించట్లా. ఈ విధంగా ఎక్కడ పెట్టినా కూడా రైతులు అన్ని జిల్లాల్లో, ఒక జిల్లా ఇంకొక జిల్లా అనలే, ప్రతి జిల్లాలో కూడా రైతులు రోడ్ల మీదకి వచ్చి నిలబడి ధర్నాలు చేసి ఆ యూరియా కోసం బయట దొరకని పరిస్థితుల్లో ఎక్కువ రేట్లు పెట్టి బ్లాక్ మార్కెట్లో కొనలేని పరిస్థితుల్లో ఈ రోజు అక్కసాట్లు పడుతూ ఉన్నారు. కానీ ప్రభుత్వం ఎక్కడ కూడా ఆలోచించట్లా. ముఖ్యమంత్రి గారు కానీ వ్యవసాయ శాఖ మంత్రి కానీ వాళ్ళు కేవలం అంతా కూడా మినిస్ట్రీ అంతా కూడా ఎక్కడెక్కడ ఎవరిని అరెస్ట్ చేయాలా, ఆ అరెస్ట్ చేయాలంటే ఎలాంటి తప్పుడు కేసులు పెట్టి వాళ్ళందరినీ కూడా నిర్బంధం తీసుకోవాలా అనే ఆలోచన తప్ప, అదేవిధంగా నిర్బంధించిన వాళ్ళని కూడా పీటీ వారెంట్లు పెట్టి ఏ విధంగా కొత్త కేసులు పెట్టి వాళ్ళందరినీ కూడా నెలల కాలాల పాటు జైలులో ఉంచాలన్న ఆలోచన తప్ప ఈరోజు రైతుల పరిస్థితి కానీ విద్యార్థుల పరిస్థితి కానీ ఉద్యోగుల గురించి కానీ ఏ విధంగా కూడా ఆలోచించినటువంటి దయనీయమైనటువంటి స్థితిలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం పడతా ఉంది. అదేవిధంగా పోనీ రైతుల గురించి కనుక తీసుకుంటే ఇవన్నీ ఒక ఎత్తు అయితే పండిన తర్వాత కూడా ఆ పంటను అమ్ముకోవాలంటే కూడా దిక్కులేని పరిస్థితి ఉంది. అదే ఇంతకుముందు రైతు భరోసా కేంద్రాలు కనుక తీసుకుంటే వాటిని అమ్మేంత వరకు కూడా ఆ డబ్బులు తిరిగి చెల్లించేంత వరకు కూడా రైతు భరోసా కేంద్రాలు అన్నీ కూడా అష్యూరెన్స్ తీసుకొని ఆ యాక్టివిటీస్ అన్ని కూడా చేసినాయి. కానీ ఈరోజు ఆ పరిస్థితి ఎక్కడైనా కూడా కనపడతా ఉందా? ఎగ్జాంపుల్ తీసుకుంటే మామిడి రైతులు కనుక తీసుకుంటే ఇంతకుముందు కిలో 20 రూపాయలు 22 రూపాయల నుంచి 29 రూపాయల దాకా మన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అమ్మగలిగినప్పుడు ఈ రోజు కనుక తీసుకుంటే కేజీ 2 రూపాయల లెక్కను కూడా అమ్ముకోలేక రోడ్ల మీద మామిడికాయల్ని రోడ్ల మీద పారబోసినటువంటి పరిస్థితిని కూడా చూస్తా ఉన్నాం. అలానే కనుక తీసుకుంటే ధాన్యం కనుక తీసుకుంటే తరుగులని చెప్పి అవని ఇవని బస్తా మీద సుమారుగా 300 రూపాయల నుంచి 400 రూపాయల దాకా కూడా నష్టపోయిన పరిస్థితి లాస్ట్ ఇయర్ కూడా మనం చూసినాం. ఈ సంవత్సరం కూడా అదే పరిస్థితి కనపడతా ఉంది. అలానే కోకో పంటకు కనుకైతే 550 రూపాయలకి కేజీ లెక్కను కొనుక్కుంటామని చెప్పినారు. కానీ ఆ మద్దతు ధర ఈ రోజు దాకా కూడా ఒక కేజీ కూడా కొనని పరిస్థితి ఏర్పడతా ఉంది. ఆక్వా రైతులకు కనుకైతే 100 కౌంట్ ఉండేటివి ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో 280 రూపాయల లెక్కన అమ్ముకునే పరిస్థితి ఉంటే ఈ రోజు 200 రూపాయల నుంచి 210 రూపాయలకి అమ్ముతామంటే కూడా కొనే పరిస్థితి కనిపించట్లా. ఆక్వా రైతులు కూడా అల్లాడిపోతా ఉన్నారు. ఈ విధంగా తీసుకుంటే అన్నిట్లో కూడా ప్రతి దాంట్లో కూడా ఎక్కడ గిట్టుబాటు ధర లేక మిర్చి విషయంలో కూడా తీసుకుంటే ఇంతకు ముందు 27,000 రూపాయల లెక్కన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో వాళ్ళు అమ్ముకునే పరిస్థితి ఉంటే ఈ రోజుకి వచ్చేటప్పటికి 8 నుంచి 10,000 రూపాయలకి మిర్చిని అమ్ముకోవాలంటే కూడా కొనే పరిస్థితి కూడా లేదు. ఆ కొనిన తర్వాత డబ్బులు కూడా సకాలంలో వస్తాయన్న నమ్మకం కూడా ఈ రోజు కలగట్ల. ఈ విధంగా ప్రతి దగ్గర కూడా టమోటా అయితే 15 కిలోల బాక్స్ కనుక తీసుకుంటే ఈ రోజు 50 రూపాయలకు కూడా కొనుగోలు చేసే పరిస్థితి కనిపించట్ల. ఇంత దయనీయమైనటువంటి పరిస్థితి ఈ రోజు రైతులు పడతా ఉన్నారు. ఎక్కడా కూడా వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్పుట్ సబ్సిడీ గురించి కానీ, అదేవిధంగా ఇంతకు ముందు కనుకైతే వాళ్ళకి చక్కగా ఇన్సూరెన్స్ గవర్నమెంటే పే చేస్తూ ఉండింది వైఎస్ఆర్సీపీ. ఒక్క రూపాయి కూడా వాళ్ళ దగ్గర నుంచి పే చేయకుండా రైతుల తరపున ప్రభుత్వమే పే చేసి అవసరమైనటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్సూరెన్స్ ఎక్కడైనా కూడా పంట నష్టం జరిగితే అవన్నింటినీ కూడా రీఎంబర్స్ చేసే పరిస్థితి ఉండింది. కానీ ఈరోజు ఇన్సూరెన్స్ చేసే పరిస్థితి కూడా కనిపించట్లా, ఇన్పుట్ సబ్సిడీ లేదు. అదేవిధంగా సున్నా వడ్డీ రుణాలు ఇచ్చేది ఇంతకుముందు వ్యవసాయ రైతులకి, ఈరోజు ఆ సున్నా వడ్డీ రుణాలను కూడా ఎత్తేసింది. ఈరోజు 5 రూపాయలు 10 రూపాయలకి వడ్డీలకు తెచ్చుకున్న రైతులందరూ కూడా అప్పుల పాలైన పరిస్థితి ఉంది. సో పంట పండించిన తర్వాత కూడా అమ్ముకునే పరిస్థితి కానీ గిట్టుబాటు ధర కూడా లేక నష్టపోతా ఉండే పరిస్థితి ఉంది. ఇటువంటి దయనీయమైనటువంటి పరిస్థితులు గత 15 సంవత్సరాల్లో ఏ రోజు కూడా రైతు పడల. ఒక పక్క చూస్తే ఖర్చులు పెరిగినాయి, ఎక్కడ కూడా కూలీలు రేట్లు పెరిగినాయి, అలానే అన్ని రకాలైనటువంటి రేట్లు పెరిగినాయి. కానీ అమ్ముకునే దగ్గరకు వచ్చేటప్పటికి అప్పుల పాల ఈరోజు నష్టాల బారిన పడతా ఉన్నాడు రైతు. దీని సందర్భంగా వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తూ ఉంది, ఇమీడియట్గా మీరు చేయాల్సింది ఏంటంటే ముఖ్యమంత్రి గారు కానీ అలానే హెల్త్ అగ్రికల్చర్ మినిస్టర్ కానీ వెంటనే ఎక్కడైతే యూరియా సర్ప్లస్ కొన్ని దగ్గరలో ఉండొచ్చు, కొన్ని దగ్గరలో ఏమో డెఫిషియన్సీ ఉంది, ఎక్కడైతే డెఫిషియన్సీస్ ఉన్నాయో వాటన్నింటి దగ్గర కూడా మీరు ఆ యూరియాని పంపించి రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేయాలి. అలానే అన్నదాత సుఖీభవ కింద మీరు 40,000 రూపాయలు ఇస్తానని చెప్పి కేవలం 5,000 రూపాయలు ఇచ్చున్నారు. ఆ 35,000 రూపాయలను కూడా ఇమీడియట్గా రైతులందరికీ కూడా మీరు జమ చేయాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా లాస్ట్కి వచ్చేటప్పటికి చాలా మంది రైతులు ఈ మధ్య కాలంలో సుమారుగా రైతు మరణాలు 250 మంది దాకా కూడా ఈ మధ్య కాలంలో రైతు మరణాలను గమనించినారు. ఎందుకంటే అప్పుల పాలైపోయి అక్కడే ఉమ్మడి కర్నూలులో కనుక తీసుకుంటే 68 మంది రైతులు చనిపోయినారు, అనంతపూర్లో తీసుకుంటే 46 మంది రైతులు చనిపోయినారు, వైఎస్ఆర్ జిల్లాలో 37, శ్రీకాకుళం జిల్లాలో 27, ఇలా ప్రతి జిల్లాలో కూడా ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే మీరేం చెప్పినారు, 104 మంది మాత్రమే ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్పి ఈ మధ్య ఒకటి చెప్పినారు. తర్వాత మళ్ళీ మీరు అసెంబ్లీలో ఏమి ఇచ్చినారు, 60 మంది మాత్రమే రైతులు ఆత్మహత్య చేసుకున్నారని చెప్పినారు. సరే, ఈ 60 మంది అంటే మేము మాకున్న సమాచారం ప్రకారం ఏదైతే న్యూస్ ఛానల్స్లో వచ్చిందో 250 మంది చనిపోయినారని చెప్పేది ఆ డేటా ఉంది. మీరేం చెప్తున్నారు? 104 అన్నారు. పోనీ అసెంబ్లీలోకి వచ్చినప్పటికి 60 మంది అన్నారు. పోనీ 60 మందికైనా కాంపెన్సేషన్ ఇచ్చినారా? ఎక్కడైనా ఆత్మహత్య చేసుకున్నటువంటి రైతులకి కాంపెన్సేషన్ ఒకటి ఇవ్వాలి కదా. మరి ఆ కాంపెన్సేషన్ ఈ రోజు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. ఎప్పుడు కూడా ఏ గవర్నమెంట్లో కూడా ఇట్లాంటి పరిస్థితి లేదు. ఒకవేళ కాంపెన్సేషన్ ఇవ్వాలంటే కూడా అది ఇన్ టైంలో ఇచ్చిన పరిస్థితి ఉంటే ఈరోజు అన్ని రకాలుగా కూడా రైతు ఇబ్బంది పడి నష్టపోయే పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ఇమీడియట్గా గవర్నమెంట్ యాక్షన్ తీసుకొని ఈరోజు రైతులకు సంబంధించినటువంటి ఎరువులు కానీ అవన్నీ కూడా బ్లాక్ మార్కెట్లోకి వెళ్లకుండా, ఒకవేళ అలా బ్లాక్ మార్కెట్లోకి ఎవరైనా కనుక తీసుకెళ్తే వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తుంది.